జస్ట్ ఇది ఒక పది సెకండ్ల వీడియోనే. ఈ వీడియో పెట్టిన మహానుభావుడు ఎవడే కానీ అతనికి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టవచ్చు. ఇది ఏఐ వీడియోనే, చూడగానే క్లారిటీగా అర్థమవుతోంది. కానీ ఇంకా కొన్ని చోట్ల ఇటువంటివి జరుగుతూనే ఉన్నాయి. చపాతీ పిండిని రెండు కాళ్ళ కింద వేసుకొని తొక్కి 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 వంటలు చేస్తున్నారు. చపాతీ పిండిని కాళ్ళ కింద వేసుకొని తక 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 అని తైతక్కలాడతారనమాట, భరతనాట్యం ఆడతారు. వాటితో చపాతీలు చేసి పెడుతున్నవి చాలా ఉన్నాయి. అంతెందుకు, పానీపూరి బళ్ళు చాలా వరకు ఎక్కడుంటాయో చూడండి, మురికి కాలువ పక్కనే ఉంటాయి. అంటే అందులోని ఫంగస్ దాని మీదకి రాదా? సరే, అది పక్కన పెట్టేద్దాం. ఎంతమంది పానీపూరి చేసేవాళ్ళు చేతికి గ్లౌజులు వేసుకుంటున్నారు? మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం. ఎంతమంది పానీపూరి వాళ్ళు చేతులకి గ్లౌజులు వేసుకుంటున్నారు? వేసుకోవడం లేదు. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి అంటే, క్లారిటీగా క్లియర్గా చెప్పాలి అంటే, ఫ్రిడ్జ్లో పెట్టిన పది రోజుల ఫుడ్డుని కూడాను మళ్ళీ హీట్ చేసి పెడుతున్నారు. ఇప్పటికీ స్టిల్ జరుగుతూనే ఉన్నాయి. అంతెందుకు, ఈ మధ్యనే వచ్చినటువంటి ఒక కొత్త వార్త ఏమిటి అంటే చూడండి, నాకు వినగానే ఆశ్చర్యం వేసింది. చీపురి పుల్లలతో జీలకర్రంట. చీపురు పుల్లలని జీలకర్ర ఆకారంలో కటింగులు చేసి పెడుతున్నారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఎక్కడ దేనికి ఎంతో. ఇంకా అంతెందుకు, మీరు ఏ హోటల్కైనా వెళ్ళండి, హాట్ వాటర్లో వాళ్ళు ప్లేట్లు కడుగుతున్నారా? అది ఒక కండిషన్ ఉంది, ఒక రూల్ కూడా ఉంది. గోరువెచ్చని నీళ్ళలో పాత్రలు అనేవి కడగాలి అని. మనకిచ్చే ప్లేటు, స్పూను అన్నీ ఎన్ని హోటల్స్లో ఉంటాయో మీరు ఒక్కసారి గమనించండి. పోనీ ధరలు ఏమన్నా తక్కువ తీసుకుంటున్నారా? సాధారణమైన హోటల్కి వెళ్ళి ఒక మసాలా దోశ తిన్నాము అంటే యాభై రూపాయల బిల్లు. అదే కొంచెం కాస్ట్లీ హోటల్కి వెళ్ళాము అంటే ఎనభై, నూరు, నూట ఇరవై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు కూడా. ఒక భోజనం తిందాము అంటే సర్వసాధారణమైన హోటల్లో బిల్లు వంద రూపాయలు. కొంచెం పెద్ద హోటల్కి వెళ్ళాము అంటే నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై. ఇంత బిల్లులు మన మీద వేస్తూ కూడా అంత దరిద్రమైన భోజనాలు పెడుతున్నారు. ఇంకా కొన్ని హోటళ్లలో జరుగుతున్నటువంటి అత్యంత ఘోరమైన విషయం ఏమిటి అంటే నూనె. దానిని కాల్చి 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 కాలుస్తున్నారు. మన ఇంటిలో అనుకోండి ఒకసారి వాడతాం నూనె, లేదు రెండు సార్లు మూడు సార్లు, అప్పటికి ఆ నూనె అయిపోతుంది. మహా అయితే మనం బాండ్లీ లేక ఎంత నూనె పోసుకుంటాం, కాలు కేజీ లేదా అర్ధ కేజీ పోసుకుంటాం. కానీ కొన్ని హోటల్స్లో వాళ్ళు ఇరవై కేజీలు ముప్పై కేజీలు నూనె పోస్తారు అందులో. అది వారమైనా ఖాళీ కాదు. ఆ వారం రోజులకి అది దాదాపు ఒక రెండు మూడు వందల సార్లు హీట్ అవుతుంది, నల్లగా మారిపోతుంది, అంటే బొగ్గు కలర్లో మారిపోతుంది. అయినా వాళ్ళు ఆ నూనెలోనే వంట చేసి మనకు పెడతారు. ఒక రూల్ ప్రకారము నూనె వేడి చేసిన తర్వాత దాన్ని రీఫైనింగ్కి పంపించాలి.
లేదా కొన్ని ఇతర వినియోగాలు ఉన్నాయి, వాటికి పంపించాలి. అలా ఏం పంపించరే, మన ముఖానికే కొడతారు. ఇటువంటివి మాత్రం జాగ్రత్తగా ఉండండి మిత్రులారా.